పక్కన ఉంది మన వీళ్ళకి చేయండి, ఆడు చేసుకోండి, ఆడేసేయండి.
తీసుకెళ్ళి ఆడేస్తాం స్టోన్, ఇంకా
ఈడ అసలు ఆ పనే పెట్టుకోవద్దు నువ్వు, ఎందుకంటే ఇబ్బంది ఎందుకు దాని వల్ల ఎవరన్నా కావాలని ఎవరైనా ఇచ్చున్నారా చెప్పు. అట్లయినా
అసలు మేమేమన్నా అడిగామా ఇక్కడ శ్మశానం ఉందా? మేమైనా అడిగామా శ్మశానం ఉందా?
కావాలని
సార్ నమస్తే.
ఆయన కావాలంటే
సమస్య సార్, మేమంతా ఇక్కడ మీకోసం వెయిట్ చేస్తున్నాం.
చెప్పండి.
Thank you. 2 నిమిషాలు సార్.
నో ప్రాబ్లం, మీకోసం కలవాలి.
ఇది శ్మశానం కాదు సార్, మొట్టమొదట అది శ్మశానం కాదు. ఇక్కడ మా 30 ఇల్లు మేము అక్కడి నుంచి ఇక్కడ
డి గారు రండి, మీరే ప్రపోజ్ చేసింది రండి.
ఇది పోలేటి గుంట సార్, రికార్డెడ్ గా కూడా పోలేటి గుంట సార్. ఇది శ్మశానం కాదు. మేము పాత ఊరు నుంచి ఇక్కడ ఒక 30 ఇల్లు వలస వచ్చాం సార్, ఇప్పుడు మా తాతల కాలంలో. అప్పుడు వాళ్ళు ఈ 30 ఏళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడికి ఎవరు రారు సార్.
శ్మశానంగా ఉపయోగించుకుంటున్నారు.
అది కూడా తీసేస్తున్నాం, ఎందుకంటే ఊరికి సమస్యలు వస్తున్నాయి అని.
30 ఏళ్ళు 40 ఏళ్ళు శ్మశానంగా దాన్ని వాడుకుంటున్నారు.
అది కూడా తీసేసాం, ఇంకా మనకి వద్దు అనుకుని అక్కడికే పోవాలి
విషయం తెలుసుకుందాం. నేను కూడా హైదరాబాద్ నుంచి
అదే సార్, అసలు మీకు తెలియదు కదా, మీకు ఇక్కడ ఈ సమస్యలు తెలియదు.
లేదంటే సుమారు 400 బర్రెలు నీళ్ళు తాగుతాయి సార్.
ఇప్పుడు దాన్ని 30-40 కుటుంబాలు గతంలో శ్మశానంగా వాడుకుంటున్నారు.
ఇప్పుడు ఏం లేదు సార్.
ఇప్పుడు ఎవరు కాల్చడం కానీ పెట్టడం కానీ ఏం లేదా?
ఇంకా అంటే మేము మొన్నటి దాకా పూడ్చేది సార్, ఇంకా పూడ్చేది గిడ్చేది ఏం లేదు. అది కూడా తీసుకెళ్ళి అక్కడ కానీ డెవలప్ చేసేస్తే మేము ఇది గుంటగా డెవలప్ అయిపోద్ది.
ఆల్రెడీ అందరికి ఆడే ఓకే,
ఆల్రెడీ పోలేటి ఇచ్చిన గుంట సార్, రికార్డెడ్ గా పోలేటి గుంట.
ఇక్కడ నుంచి
వాటర్ ముసునూరు మొత్తానికి ఆ గుంటలో బావి సార్.
వాటర్ సప్లై
రికార్డు పరంగా ఏముంది?
టోటల్ గా 2.4 ఏకర్స్ వచ్చి పోల్ రెడ్డి గుంటాను సార్. 0.4 ఏకర్స్ దాన్ని ఆనుకునేస్తే శ్మశానం ఉందండి సార్ రికార్డ్ పరంగా.
దాన్ని ఇప్పుడు ఎందుకు వేరే దగ్గర వచ్చింది కాబట్టి మేము కూడా అందరం కలిసి దీన్ని ఒక మంచి చెరువుగా, పోలేటి చెరువుగా చేసి పశువులు కానీ మంచి నీళ్ళు కూడా ఉంటాయి, మళ్ళీ వాతావరణం కాలుష్యం అయిపోతుంది అంటారు.
అది మంచి పని.
ఒకసారి చూద్దాం.
అర్థం సార్, అది బాయ్, అది బాయ్ సార్, thank you bye.
Record మీరు అడిగారు, మేము అడిగారు. ఒకవేళ మీ ఇంటి ముందు ఏ స్తంభం వేస్తాం మిమ్మల్ని అడిగారు. ఒక్క నిమిషం తమ్ముడు, కావాలి మున్సిపాలిటీకి కూడా సంబంధం, కావాలి మున్సిపాలిటీకి సంబంధం లేదు. ఇది గుర్తించింది మన నుడా చైర్మన్ ఉన్నాడు కదా, బాడీస్ వాటర్ బాడీస్ని డెవలప్ చేయాలి. మునిగి అది కర్మకాండాలు చేసుకోవడానికి చెరువులు, బోర్లు అవన్నీ ఉండేది. అంతేకాని దాన్ని ఎట్ట పుడతారు? అది ఎవరు అపోహ పుట్టించారు.
40 సెంట్లు అంటే ఇది ఉండాలి కదా. సెంట్లు పెద్ద ఒక నిమిషం మొత్తం కొలిపిస్తాము. 3.1 ఉందో ఇది మొత్తం 3.1 ఏకరం. నేను ఆయన సర్వేకి చెప్తా, సబ్ కలెక్టర్ గారు కూడా చెప్తాం. ఈ 3.1 ఏకర్ మున్సిపాలిటీ నిధులతో ఫెన్సింగ్ ఇచ్చేద్దాం. తర్వాత దీన్ని పార్క్గా డెవలప్ చేసుకుంటామా లేకుండా ఒక గుంట మంచి ఒక ఉద్యానం మన మాదిరిగా చేయటం కూడా డబ్బులు ఉన్నాయి మాకు.
Okay sir.
ఆయన ఫోటో ఉదయాన్నే పోతున్నావు నువ్వు యానాదిరెడ్డి బొమ్మ దగ్గర రైల్వే స్టేషన్ మంద వాళ్ళు కదా, మంద
నేను సార్ రండి రండి. మంద మందే
సో యాదగిరి కొట్టమ్మా. కౌన్సిలర్ మీకు ఇష్టం వచ్చిన
Okay sir.
ఏదో ₹1 కోటి మీ ఇష్టం.
ఇదే అని అనుకోండి, రెండు ఉన్నాయి ల్యాండ్స్కేప్ అంటే రెండు ఉంటాయి దీంట్లో. ఒకటి శ్మశాన వాటికి ల్యాండ్స్కేపింగ్ అంటే ఆయనే కదా అధికారులు, వాళ్ళే కదా.